ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, టాప్ నాయకుడు అరెస్ట్, తీవ్ర టెన్షన్లో కుటుంబం. ఈ విషయాలన్నీ తెలుసుకునే ముందు వీడియోను పూర్తిగా చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోని చూస్తున్నారు, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి వీడియో అప్డేట్ మీకు ముందుగానే నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అదేవిధంగా లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ చాలామందికి రీచ్ చేసిన వాళ్ళు అవుతాం. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. సదుం మండలం ఏరాత్రివారిపాలెంలో సోమవారం జరిగిన ఘర్షణకు సంబంధించి 13 మందిపై హత్యాయత్నం కేసు నమోదు చేశారు. ఈ ఘటనపై ఎవరూ ఫిర్యాదు ఇవ్వకపోవడంతో పోలీసులే ఫిర్యాదుదారులయ్యారు. వారు ఇచ్చిన ఫిర్యాదు మేరకు 4 సెక్షన్ల కింద 2 కేసులు నమోదు చేశారు. అయితే బీసీవైపీ అభ్యర్థి రామచంద్ర యాదవ్తో పాటు ఆ పార్టీకి చెందిన 21 మంది, 5 వైసీపీ కార్యకర్తలపై 2 హత్యాయత్నం, మరో 2 విధాల సెక్షన్లలో కేసు పెట్టారు. బీసీవై పార్టీ ప్రచారంలో భాగంగా సోమవారం ఏరాత్రివారిపాలె, అలాగే కల్లూరు రోడ్డు ఆర్చి వద్ద, సదుం పోలీస్ స్టేషన్ వద్ద వైసీపీ నేతలు రాళ్లు కర్రలతో దాడులు, అలాగే ప్రచార రథం వాహనం, పలు వాహనాల ధ్వంసం చేసి ఘటనలో పలువురు గాయపడిన విషయం తెలిసిందే. ఏరాత్రివారిపాలెంలో ప్రచారం చేయడానికి అనుమతి లేకపోయినా బీసీవైపీ నేతలు రావడంపై తాము అడ్డుకున్నామని రామచంద్ర యాదవ్ మైక్లో మాట్లాడుతూ అనుమతి అనవసరం అంటూ రెచ్చగొట్టారని, పైగా వైసీపీ కార్యకర్త వేణురెడ్డిని సర్పంచ్ మనోహర్, ఇందిరమ్మను కొట్టి గొడవ చేశారని, అంతేకాక తమ విధులకు ఆటంకం కలిగించారని సదుం ఎస్ఐ ఈ మారుతి ఫిర్యాదు చేశారు. రాళ్లతో ఎస్ఐ కాలికి గాయమయ్యే చేశారు. latest updates అన్నీ మీరు ముందుగానే పొందాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ని క్లిక్ చేయడం మర్చిపోకండి. Thanks for watching friends.